ప్రజలారా, నా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో మెగా DSC ఫలితాలు వచ్చాయండి. 16,347 మంది జీవితాల్లో వెలుగులు నింపారు. మెగా DSC కోసం 5 ఏండ్లు ఎదురు చూసిన నిరుద్యోగులకు కూటమి ప్రభుత్వం రాగానే 4 నెలల్లో భర్తీ ప్రక్రియ పూర్తి చేశారండి. దీనికి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈ మెగా డిఎస్సిని ముందుకు 4 నెలల్లో ప్రక్రియ పూర్తి చేయించారు మన లోకేష్ గారు. ఏమిటంటే 5 ఏళ్లలో 2019 నుంచి 2024 వరకు ఒక టీచర్ ఉద్యోగం కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 4 నెలల్లోనే 16,347 మంది జీవితాల్లో వెలుగులు నింపారు వీళ్ళు మెగా DSC. ఈ మెగా DSC రాష్ట్ర చరిత్రలో అతిపెద్ద DSC. ఇంతమందికి ఒకటే పారి టీచర్ పోస్టులు ఇవ్వడం అంటే అది ఒక చరిత్ర. ఆ చరిత్రను సృష్టించారు కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. ఏమిటంటే చూడండి, 4 నెలల్లో భర్తీ ప్రక్రియ పూర్తి చేశారు. నేడు మెరిట్ అభ్యర్థులకు కాల్ లెటర్లు వస్తాయంట, కాల్ లెటర్లు ఇస్తారంట. రేపటి నుంచి జిల్లాలో సర్టిఫికెట్ల పరిశీలన. ఒక్క పోస్టు భర్తీ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు వంచారు, నిరుద్యోగులతో ఆడుకున్నారు. అలాంటి నిరుద్యోగులను ఉత్సాహ పోస్టులు ఇచ్చి కూటమి ప్రభుత్వం ఆదుకునింది. DSC ఎప్పుడు, DSC ఎప్పుడు అని చెప్పి 5 ఏండ్లు ఊదరగొట్టిన వైఎస్ఆర్సిపి దాన్ని ఊసెత్తకుండా ఒక టీచర్ పోస్టు కూడా భర్తీ చేయకుండా వెళ్ళిపోయింది. అలాంటి టైంలో కూటమి ప్రభుత్వం వచ్చి మేము మెగా DSC పెడతాం అని ఇచ్చి 4 నెలల్లోనే, ప్రకటించిన 4 నెలల్లోనే మెగా DSC ప్రక్రియ పూర్తి చేసి ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపారు. టీచర్ పోస్టులు ఇచ్చి ఎంతోమంది వెలుగులు నింపారు కూటమి ప్రభుత్వం. ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగం అనేది ఒక కళ, టీచర్ ఉద్యోగం సాధించడం అనేది కొన్ని లక్షల మంది నిరుద్యోగులకు జీవితాశయం. అలాంటి వారి లక్ష్యాన్ని కూటమి ప్రభుత్వం నెరవేర్చింది. విభజిత రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని స్థాయిలో మెగా DSC నోటిఫికేషన్ జారీ చేసి ఒకేసారి 16,347 మంది జీవితాల్లో వెలుగులు నింపింది. సీఎం చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన తర్వాత మెగా DSC ఫైల్ పైనే తొలి సంతకం చేశారు. ఎలాంటి న్యాయ వివాదాలకు తావు లేకుండా పరీక్షలు, ఫలితాలు ప్రక్రియను పూర్తి చేసి కూటమి ప్రభుత్వం ఆదివారం మెరిట్ అభ్యర్థులకు కాల్ లెటర్లు అందిస్తుంది. చూసుకోండి, ఇది మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతోమంది జీవితాల్లో వెలుగు. అయితే తొలి సంతకం చంద్రబాబు నాయుడు గారు కూడా తొలి సంతకం పెట్టారు మెగా DSC మీద. వీళ్ళల్లో చూసుకుంటే మనము చాలామంది చూడండి, ఒక ఆయన విశాఖ నగర పరిధిలో అంట, వాళ్ళ నాన్నగారు ఆటో డ్రైవర్ అంట. ఆయన పేరు చూడు, రాష్ట్ర స్థాయిలో మొదట 3 ర్యాంకులు సాధించాదంట ఆయన. చూడండి, వాళ్ళ ఆటో డ్రైవర్ అంటే వాళ్ళ తండ్రి. అట్లాంటిది ఆయన పేరు అనిత అంట. అనిత గారు విశాఖ నగరం పరిధికి చెందించి 3 కేటగిరీలో ఫస్ట్ ర్యాంకు సాధించిందంట. అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎర్రవారిపాలెం మండలం యలమంద గ్రామంలో ఓఎస్ గొల్లపల్లికి చెందిన వ్యవసాయ కూలి వెంకటరమణ కుమారుడు శేషాద్రి 5 ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికయ్యాడంట. కూలి బిడ్డ తడాక. చూడండి, 5 పోస్టులకు అర్హత సార్. చదువు అనేది ఎవరి సొత్తు కాదు, కష్టపడిన వాళ్ళకు అనడానికి ఇదే. చూడండి, ఒక ఆటో డ్రైవర్ కూతురు అనితా గారికి ఏమో 3 కేటగిరీలో ఫస్ట్ ర్యాంకు రావడం, అలాగే ఒక కూలి బిడ్డ మన ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎర్రవారిపాల్యానికి చెందిన శేషాద్రి గారికి 5 ఉపాధ్యాయ పోస్టులు రావడం వాళ్ళ యొక్క కష్టపడిన దానికి సాక్ష్యాలు. అంతే. ఇది చూడండి, కుటుంబాల్లో కొలువుల జాతర. ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురికి టీచర్ పోస్టులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అట్లా వాళ్ళలో చూడండి, భార్యాభర్తలు ఉండే వాళ్ళకి వచ్చినాయి, ఒకే ఇంట్లో ముగ్గురికి వచ్చినాయంట. ఇంకొకరికి ముగ్గురికి, భార్యాభర్తలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళకు కూడా ఈ టీచర్ పోస్టులు వచ్చినాయంట. ఈ టీచర్ పోస్టుల యొక్క చూస్తే మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో వీళ్ళకు పోస్టుల కోసం ఎంతో చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఈ టీచర్ పోస్టులు మనం చూసుకుంటా పోతే చాలామంది కళ, ఎందుకంటే ఎంతోమంది నిరుద్యోగులు, లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూసినారండి. ఆ లక్షల మంది నిరుద్యోగుల్లో చూస్తే చాలామంది ఈ పోస్టులు వచ్చిన వాళ్ళు ఉత్సాహాలు చూపించుకుంటున్నారు. ఎందుకంటే మనం ఒక్కొక్కరు ఒకటి చూసుకుంటా పోతే కష్టపడిన వాళ్ళల్లో చాలా ఉపాధ్యాయ పోస్టులు కూడా వచ్చినాయి. ఒక ఇంట్లో ఇద్దరికి వచ్చినాయి, ఒక ఇంట్లో ముగ్గురికి వచ్చినాయి, ఈ చేశారు. కానీ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక టీచర్ పోస్టు కూడా భర్తీ చేయలేదు. ఈ డిఎస్సి కొలువుల్లో మనం చూసుకుంటే రాష్ట్ర చరిత్రలో అతిపెద్ద డిఎస్సి అండి. ఎందుకంటే రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని స్థాయిలో మెగా DSC నోటిఫికేషన్ జారీ చేసి ఒకేసారి 16,347 మంది జీవితాల్లో వెలుగులు నింపారు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. ఇంకా చూసుకుంటే ఈ మెగా కుటుంబాల్లో కొలువుల జాతర అండి. చూడండి, భార్యాభర్తలు ఫిజిక్స్ టీచర్లు అంట. కడప జిల్లా కాశీనాయన మండలం ఉప్పులూరు గ్రామానికి చెందిన భార్య భర్తలు ఫిజిక్స్ టీచర్లుగా ఎంపికయ్యారంట. చూడండి, సుబ్బారెడ్డి గారు, ఆయన భార్య శ్రీలత, ముగ్గురు కూడా ఫిజిక్స్ టీచర్లుగా, ఇద్దరు కూడా ఫిజిక్స్ టీచర్లుగా ఎంపికయ్యారంట. ఇంకా చూస్తే సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని లక్ష్మీపురం కాలనీకి చెందిన బాలునాయక్, లీలాబాయ్ దంపతులకు కొడుకు కుమార్తె ఇద్దరు ఒకేసారి మెగా డిఎస్సిలో ఎంపికయ్యారంట. కూలి కుమార్తెకు 3 ర్యాంకులంట. విశాఖ నగరం పరిధిలో మనం చూసుకున్నాం కదా, చెందిన మహాలక్ష్మి 3 కేటగిరీలో ర్యాంకులు సాధించారంట. అత్యధిక అర్హత సాధించిన అక్కా చెల్లెళ్ళంట. ఒకే ఒకరికి 5 పోస్టులంట. కడప జిల్లా పోరుమిల్ల మండలం మహబూబ్నగర్ కాలనీకి చెందిన ఉపాధ్యాయుడు కాదర్బాసా కుమార్తెలంట. వాళ్ళు చూడండి, అక్కా చెల్లెళ్ళంట, 5 పోస్టులు, ఒకే ఇంట్లో ముగ్గురు టీచర్లు అంట. చూడండి, కడప నగరానికి చెందిన ఒక కుటుంబంలో ఏకంగా ముగ్గురికి టీచర్ ఉద్యోగాలు వచ్చాయి. అందులో భార్య భర్తలకు జిల్లా మొదటి ర్యాంకు రావడం విశేషం. చూడండి, ఒకే కుటుంబంలో నలుగురు టీచర్లు. తాడేపల్లి గూడెం చెందిన ఏనుమాదిరి 2 ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికయ్యారు. చూడండి, సత్తా చాటిన అన్నదమ్ములంట. కర్నూలు జిల్లా పత్తికొండకు చెందిన అన్నదమ్ములు టీచర్ ఉద్యోగాలు సాధించారు. ఒకేసారి 4 ఉద్యోగాలంట. పశ్చిమ గోదావరి జిల్లా కాలమండలం పెదమడానికి చెందిన వెంకటకృష్ణ. చూడండి, అక్కా చెల్లెళ్ళు అదుర్స్. నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం ఆలు గ్రామంలో ఒకే గ్రామానికి చెందిన అక్కా చెల్లెళ్ళు డిఎస్సిలో సత్తా చాటారంట. సత్యసాయి జిల్లా మండలం ముదిగుబ్బ మండల కేంద్రానికి చెందిన ఉదయ్ కుమార్ డిఎస్సిలో ఒకేసారి 3 ఉద్యోగాలు సంపాదించారు. చూడండి, అట్లా ఈ ఉపాధ్యాయులలో ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు. కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మెగా DSC పెట్టి 16,347 మంది జీవితాల్లో వెలుగులు నింపారు. 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండి కూడా ఒక టీచర్ పోస్టును భర్తీ చేయలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో ఒక DSC కొంతమంది లక్షల మంది ఆ జాబుల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళల్లో 16,347 మంది జీవితాల్లో వెలుగులు నింపారు కూటమి ప్రభుత్వం. ఇంకా చాలామంది పాపము పోస్టులు రాని వాళ్ళు కూడా ఇంకా చాలా లక్షల మంది ఉన్నారు DSC కోసం ఎదురు చూస్తూ. కానీ వాళ్ళకు కూడా నెక్స్ట్ అవకాశం రావాలని, వాళ్ళకు కూడా టీచర్ పోస్టులు భర్తీ చేయాలనేదే నిరుద్యోగుల యొక్క కోరిక. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.